సింహరాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. జీవిత ఆశయం నెరవేరుతుంది. కుటుంబ పురోగతి కోసం వ్యక్తిగత స్థాయిని పెంచుకోవడానికి విశేషంగా శ్రమిస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలమైన మార్పులు సంభవిస్తాయి. శని కుంభం నుండి మీనరాశిలోకి ప్రవేశించారు. సింహరాశి నుండి మీనరాశికి అష్టమ స్థానం అవుతుంది. కావున వీరికి అష్టమ శని ప్రారంభమైంది. కావున కొన్ని చెప్పుకోదగిన స్థాయిలో జాగ్రత్తలు అవసరం అవుతాయి. నూతన పరిచయాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఆడంబరానికి ప్రాధాన్యత ఇస్తారు. దీర్ఘకాలికంగా మిమ్మల్ని ఆశ్రయించి ఉన్నవారు కొంతమంది దూరంగా తప్పుకుంటారు. ఇందుకు కారణాలు సంపూర్ణంగా మీకు తెలియవు. జీవిత భాగస్వామితో విభేదాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అధిక వ్యయం ధన సూచన కనిపిస్తోంది. అవసరానికి మించి ఖర్చు చేయకుండా ఉండడం మంచిది. అనాలోచన ఖర్చులు అధిగమించడానికి మీరు చేసే ప్రయత్నాలు అంతగా సఫలీకృతం కావు. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా కంటికి, కాళ్లకి, గ్యాస్ట్రిక్, కాలేయం సంబంధించిన ఆరోగ్యపరమైన సమస్యలు రావచ్చు. జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహార నియమాలు పాటించాలి. సంతాన పురోగతి బాగుంటుంది. వారు మంచి అభివృద్ధిలోకి వస్తారు. అయితే సంతాన వివాహ సంబంధించి ఇబ్బందులు ఉంటాయి. వాటిని జాగ్రత్తగా పరిష్కరించాలి. విడాకులు తీసుకునే వారి సంఖ్య ఎక్కువ అవుతారు. సమన్వయ లోపం వల్ల విడిపోయే పరిస్థితి గోచరిస్తోంది. ఇది అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని కాకుండా ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి. మధ్యవర్తి వల్ల ఇబ్బందులు ఏర్పడవచ్చు. ఎవరు ఎన్ని చెప్పినా వివాహ బంధాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నాలు చేసుకోవాలి. అనవసరమైన గొప్పలకు, ఖర్చులకు దూరంగా ఉండాలి. పెద్దవాళ్ల సలహాలు, సూచనలు తప్పకుండా పాటించాలి. మే పదిహేను నుండి ఏకాదశిలో గురు సంచారం వల్ల వృత్తు ఉద్యోగాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు సంవత్సరం ప్రథమా కన్నా ద్వితీయాదలో బాగుంటాయి. ఉద్యోగంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. విదేశీ వ్యవహారాలు కలిసి వస్తాయి. బైజీ వృత్తులు ఉన్నవారికి అనుకూలమైన కాలం చెప్పొచ్చు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. ఐఏఎస్, ఐపీఎస్ ప్రిపేర్ అవుతున్న వారికి కాలం అనుకూలంగా ఉంది. మంచి హోదాను సంపాదిస్తారు. ఇల్లు అమ్మి ఇంకో చోట స్థలం లేదా ఫ్లాట్ కొనుగోలు చేస్తారు. ఎక్కువ సమయం కుటుంబానికి కేటాయించడానికి ప్రయత్నించండి. బంధువులతో బంధులు అవకాశం ఉంది. ఆశితూచి వ్యవహరించండి. ప్రభుత్వ అధికారులతో విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నేనంటే నేను గొప్ప అనే భావన ఏర్పడుతుంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. సంతకాలు పెట్టేటప్పుడు కూడా జాగ్రత్తలు అవసరం. కింద స్థాయి వ్యక్తులతో మోసపోయే అవకాశం ఉంది. నమ్మించి మోసం చేసేవారు మీ చుట్టూ ఉన్నారని గుర్తించండి. విద్యార్థిని విద్యార్థులకు ఉన్నత విద్యాయోగం ఉంది. ఉద్యోగం, గ్రీన్ కార్డ్ లభిస్తాయి. పెద్దవాళ్లు చెప్పిన మంచి మాటలు వినకపోవడం వల్ల నష్టపోతారు. బయట విద్య, చార్టెడ్ అకౌంట్స్, సాఫ్ట్వేర్ రంగం వారికి.
అభివృద్ధి బాగుంటుంది. అయితే ఏ పని చేసినా నిదానంగా ఉంటుంది. సహనం, ఓర్పు ఉండాలి. అన్ని పనులు త్వరగా పూర్తి చేయాలనుకున్న అవి నిదానంగా సాగుతాయి. కాలభైర రూపు ధరించాలి. మంగళవారం, శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ చేయించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వ్యాపారస్తులకు సీజనల్ వ్యాపారాలు కలిసి వస్తాయి. భాగస్వామి వ్యాపారాలు బాగుంటాయి. లాయర్లు, ఫైనాన్షియల్ సలహాదారులకు, హోటల్స్, సూపర్ మార్కెట్స్, వస్త్ర వ్యాపారం వారికి అనుకూలంగా ఉంటుంది. ఖర్చులను అదుపు చేయగలిగితే మంచి లాభాలు ఉంటాయి. లేకపోతే ఎంత సంపాదించినా లాభం కూడా లేకుండా పోతుంది. ఆదాయం కనిపించకపోగా నష్టాలను బారిన పడవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. విదేశీ అయిన ప్రయత్నాలు ఫలిస్తాయి. కళా సాంస్కృత రంగంలో ఉన్నవారికి మంచి ఖ్యాతి లభిస్తుంది. అవార్డులు లభిస్తాయి. ప్రయాణాల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక శుభకార్యం చేయగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారికి వివాహ సంబంధం కుదురుతాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ సంవత్సరం బాగుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ లభించవచ్చు. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. వృత్తి ఉద్యోగాల పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి కాస్త ఊరట లభిస్తుంది. భాగస్వామితో విభేదాలు తప్పకపోవచ్చు. జాగ్రత్త వహించండి. సొంత ఇంటి కల నెరవేరుతుంది. అందరూ మిమ్మల్ని టార్గెట్ చేసి ఏదో చేయాలని చూస్తారు. అహంకారం ఎక్కువ, ఎవరిని పట్టించుకోరు అనే పేరు వస్తుంది. ఎవరు ఎన్ని చెప్పినా మీ పని మీరు చేసుకోవడం మంచిది. బంధువులతో కలిసి ఆనందంగా గడుపుతారు. విందు వినోదాల్లో చురుగ్గా పాల్గొంటారు. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం బాగుంటుంది. నూతన భాగస్వాములతో కలిసి కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. వ్యాపారంలో భాగస్వామి కాకుండా సొంతంగా చేసుకుంటే మంచిది. ఇతరులతో అంతగా మీకు కలిసి రాదు. ఏదైనా భాగస్వామితో చేయవలసి వస్తే ఇంట్లో వారి పేరు మీద కలుపుకోండి. మీరు చేసే వ్యాపారం వల్ల అవతల వారికి లాభం ఉంటుంది తప్ప మీకు ఏమాత్రం లాభం ఉండదు. కాబట్టి ఇంట్లో వాళ్ల పేరు మీద బిజినెస్ చేయడం చెప్పదగినది. ఫ్యాషన్ డిజైనింగ్, రియల్ ఎస్టేట్, వస్త్ర వ్యాపారం, ఫ్యాషన్ జ్యువెలరీ, బ్యాంకింగ్ సెక్టార్లు బాగా రాణిస్తారు. అష్టం శని సంచారం వల్ల ఆరోగ్యపరమైన జాగ్రత్తలు, వ్యాపారంలో ఇబ్బంది లేని వాతావరణం ఏర్పాటు చేసుకోవాలి. ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా మొదటికే మోసం అవుతుంది. కాబట్టి ప్రతి పనిలోనూ ప్రతి విషయంలోనూ ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. నరదృష్టి అధికంగా ఉండి ప్రతిరోజు నాగసింధూరం ధరించండి. కొంత నరశిష్టు నుండి ఉపశమనం ఉంటుంది. అలాగే ప్రతిరోజు శని స్తోత్రం పఠించడం, అఘోర పాశుపతి హోమం చేయించడం చెప్పదగిన సూచన. మొత్తం మీద గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుంటుంది. ఈ రాశి వారు కాలభైరవి స్తోత్రం పఠించడం, అఘోర పాశుపతి హోమం, సుబ్రహ్మణ్య పాశుప హోమం చేయిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతి సోమవారం నాడు రుద్రాభిషేకం లేదా మాసరాత్రి నాడు రుద్రాభిషేకం చేయించడం చెప్పదగిన సూచన. ఎనిమిది శుక్రవారాలు అమ్మవారికి కుబేర కుంకుమతో పూజించడం కుదిరితే ప్రతిరోజు చేయడం చెప్పదగినది. ఇంట్లో ఏదైనా ఒక రోజు సుందరకాండ పారాయణం చేయించడం చెప్పదగిన సూచన. ఆరోగ్యపరంగా, విద్య, ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఏదైనా పని మీద బయటికి వెళ్లేటప్పుడు గురువారం నాడుగాని శుక్రవారం నాడుగాని వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.